Hi friends, welcome back to మా ఛానల్. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం మాలకొండ గురించి మీకు చెప్పబోతున్నాను. మొత్తం చూపించబోతున్నాను కూడా. చాలా బాగుంటుందండి. చాలామంది చూసి ఉండరు, కొంతమందికే తెలుసు ఈ క్షేత్రం గురించి. కానీ ఆంధ్రప్రదేశ్లో చాలా దగ్గర, మాకు ఒంగోలు నుంచి చాలా దగ్గర అండి. జస్ట్ 60 కిలోమీటర్లు వస్తుంది అంతే. కందుకూరు నుంచి పామూరుకు వెళ్ళే దారి మధ్యలో ఉంటుంది. ఇంకా చూసారు కదా, వెహికల్స్ వెళ్ళే దారి, కొండ మీదకి వెళ్ళే దారి అనమాట. ఇలా ఆర్చి కమాన్ కట్టుంటుంది, అక్కడ నరసింహస్వామి బొమ్మలు వేసి ఉంటే దాని లోపల నుంచి వెళ్తే ఇలా పైకి వెళ్తాము. చూసారు కదా, ఆటోలు, కార్లు, బస్సులు అన్నీ వెళ్తాయి. కానీ ఘాట్ రోడ్ చాలా డేంజర్గా ఉంటుందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. కొత్తగా డ్రైవింగ్ చేసే వాళ్ళు మాత్రం అసలు వెళ్ళొద్దు. డ్రైవింగ్ బాగా వచ్చిన వాళ్ళనే తీసుకొని వెళ్ళండి అండి. బైకుల మీద కానీ కార్లో కానీ ఎందులో కూడా చాలా జాగ్రత్తగా ఎక్కాలన్నమాట వెళ్ళేటప్పుడు, అంత డేంజర్గా ఉంటుంది. ఇంకా కాలినడకన వెళ్ళే దారి కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను. కాలినడకన పైకి వెళ్ళేది కూడా. ఇంకా చూసారు కదా, పైకి వెళ్ళిన తర్వాత ఇలా ఉంటుందండి. నడవలేని వాళ్ళ కోసం బ్యాటరీ వాహనాలు కూడా ఉంటాయి. అవి వాళ్ళని ముసలి వాళ్ళని తీసుకెళ్ళి లోపల వదిలిపెడుతూ ఉంటారు. మామూలుగా నడిచే వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఇంకా వచ్చేసి ఫ్రీ దర్శనం ఉంటుంది, 100 రూపాయల దర్శనం ఉంటుంది. ఇంకా ప్రత్యేక పూజలు కూడా ఇక్కడ ఉంటాయండి. 100 రూపాయల దర్శనానికి వెళ్తే నేరుగా లోపలికి వెళ్ళి మనం అర్చన చేయించుకునే అవకాశం ఉంటుందండి. ఒక్క మనిషికి వచ్చి 100 రూపాయలు కడితే గర్భగుడిలోకి వెళ్ళేసి కొంచెం ఒక 5-10 నిమిషాలు మనల్ని అక్కడనే ఉండనిస్తారు. పూజ కూడా చేస్తారు, అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇంకా చూసారు కదా, లోపలికి ఎంట్రన్స్ అయిన దగ్గర నుంచి ఎంత దూరం ఉందో. ఇంకా ఇటు సైడు తలనీలాలన్నీ అర్పించుకుంటూ ఉంటారు. తలనీలాలు తీసే అది అక్కడ ప్లేస్ అనమాట. అక్కడ తీయించుకున్న తర్వాత దాని వెనకాల స్నానాలు చేయడానికి ఉంటుంది. స్నానాలు చేసిన తర్వాత మళ్ళీ కొత్త బట్టలు కట్టుకొని ఇలా దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఓ చూసారు కదా, కీలోకి వెళ్ళేటప్పుడే ఫస్టే మనకి టికెట్ కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఫ్రీ దర్శనానికి అయితే ఫ్రీ దర్శనం కూడా ఉంది, అది కూడా తొందరగా అయిపోతుంది. కాకపోతే కొంచెం దూరం నుంచి స్వామివారికి దండం పెట్టుకుని వెళ్ళాలి. 100 రూపాయల టికెట్ అయితే మాత్రం దగ్గరికి వెళ్ళి 10 నిమిషాలు ఉండొచ్చు మనం గర్భగుడిలోకి. మొత్తం చూపిస్తాను. ఇంక చూసారు కదా, బండరాళ్ళు ఎలా ఉన్నాయో, కొండల మీద నామాలు వేసి విష్ణునామాలు చాలా బాగా ఉన్నాయి. ఇంక చూడండి, ఇలా కిందకి దిగినట్టు ఉంటుంది గర్భగుడిలోకి వెళ్ళే దారి అనమాట ఇది. చూడండి, మేము పొద్దున్నే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళేలకి మేము వేడయింది ఇంటి దగ్గర 5:30కి అలా కదిలాము. 60-62 కిలోమీటర్లు వస్తుంది మాకు. కాబట్టి మేము ఖచ్చితంగా 7 అయ్యేసరికి కొండ మీదకి వెళ్ళిపోయేసరికి కొంచెం జనం తక్కువగా ఉన్నారండి. మేము తిరిగి వచ్చేటప్పుడు ఎంతమంది ఉన్నారో కూడా చూపిస్తాను. ఎందుకు అంతమంది ఉంటున్నారు అనుకుంటున్నారు కదా, ఇది చాలా గొప్ప క్షేత్రం అండి. అందులోనూ ఒక శనివారం మాత్రమే ఈ ఆలయం తెరవబడుతుందండి. ఇంకా మిగతా రోజుల్లో ఈ ఆలయాన్ని ఓపెన్ చెయ్యరు. కాబట్టి శనివారం ఒక్కరోజే దర్శనమిస్తాడు కాబట్టి స్వామివారు. ఎంతమంది ఉంటారండి, విపరీతంగా ఉంటారు జనం. మీరు ఎంత తొందరగా వీలైనంత తొందరగా వెళ్తే అంత బాగా మీరు దర్శనం చేసుకోవచ్చు. చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళకి కింద రూమ్లు కూడా ఉన్నాయండి. కొండ మీదకైతే వెళ్ళనివ్వరు. ముందు రోజు కింద ఉండేసి రూమ్ తీసుకొని అందులో స్టే చేసుకొని నెక్స్ట్ డే మనం శనివారం రోజు వెళ్ళొచ్చు. లేదు మేము శనివారం రోజు బాగా చీకటి అయిపోయింది, చాలా దూరం జర్నీ చేయాలనుకునే వాళ్ళు కూడా కొండ కిందకు వచ్చేసి అక్కడ రూమ్ తీసుకొని ఉండొచ్చు. ఎలాంటి ఇబ్బంది లేదండి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఫుడ్ కానీ అన్నీ దొరుకుతాయి. ఇంకా చూసారు కదా ఇక్కడ కోనేరు, ఇది ఎప్పటి నుంచో ఉందండి, వందల సంవత్సరాల చరిత్ర గల క్షేత్రం ఇది. ఈ కోనేరులో నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలియదండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. అందులో స్నానాలు చేసే కూడా చేస్తుంటారు. చాలా లోతు కూడా ఉంటుందండి. ఈత రాని వాళ్ళు లోపలికి దిగొద్దు ఖచ్చితంగా. ఈత వచ్చిన వాళ్ళు మాత్రమే దిగండి. మామూలుగా స్నానం చేసే వాళ్ళు కొంచెం దిగి స్నానం చేసుకోండి, అంతేగాని కొంచెం లోపలికి వెళ్ళారంటే అది చాలా లోతు ఉంటుంది. అన్ని బండరాళ్ళ కింద నుంచి వాటర్ వస్తూ ఉంటాయండి. ఇది కూడా చాలా చెప్పుకోదగ్గ విషయమే. ఇంకా చూడండి, ఈ బండ గొడుగు బండ అంటుంటారండి. ఒక మనకి గొడుగు పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఆ బండ కింద పొంగళ్ళు పెట్టేసి స్వామివారికి నైవేద్యంగా తీసుకెళ్ళి అర్పిస్తూ ఉంటారు. మొక్కుబడులు మొక్కుకున్న వాళ్ళు ఎక్కువగా చేస్తుంటారండి. దీన్ని గొడుగు బండ అంటారంట. ఇది కూడా వందల చరిత్రలు. ఈ గుడి ఎప్పటి నుంచి ఉందో అప్పటి నుంచి కూడా ఆ కొండ బండ కింద పొంగలు పొంగించడం ఒక ఆనవాయితీగా వస్తుందంట. ఇంకా చూసారు కదా, ముందు ఎంత తక్కువగా ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఒకసారి చూడండి. ఇలా స్వామివారి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మహాలక్ష్మి అమ్మవారు ఇంకా పైన ఉంటుందండి కొండ మీద. అక్కడికి వెక్కాలంటే చిన్న సొరంగ మార్గం ఉంటుంది. ఆ సొరంగ మార్గాన్ని దాటగలిగితేనే మనం అమ్మవారిని దర్శించుకోగలుగుతాం. చూసారు కదా, రెండు కొండల మధ్యలో చిన్న దారి. ఇంత చిన్న దారిలో లావుగా ఉండే వాళ్ళు ఎలా పడతారని అనుమానం మీకు రావచ్చు. అలాంటి సందేహం అవసరం లేదండి. ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సరే ఈ ద్వారం గుండా, ఈ సొరంగ మార్గం గుండా వెళ్తారండి. చూసారు కదా, చాలా ఇరుగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. చూస్తుంటే ఫస్ట్ భయం అనిపిస్తుంది, మనం పట్టమేమో అనే భయం అనిపిస్తుంది. కానీ ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా ఈ ద్వారం గుండా లోపలికి వెళ్ళి అమ్మవారిని పైకి వెళ్తే అమ్మవారిని దర్శనం చేసుకొని రావచ్చండి. మహాలక్ష్మి అమ్మవారు స్వామివారి మీద అలిగి వెళ్ళిపోతుంటే స్వామివారు ఈ బండని ఇలా చీల్చుకొని వెళ్ళి అమ్మవారిని ఆపేశాడు, అక్కడి నుంచి వెళ్ళనివ్వకుండా. కాబట్టి అమ్మవారు అక్కడే ఉండిపోయింది మహాలక్ష్మి అమ్మవారు. ఇక్కడ తప్పకుండా స్వామివారిని దర్శించుకున్న వాళ్ళు మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోకుండా రారండి. మీకు తెలియకపోతే తెలుసుకోండి. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత తప్పకుండా పైకి వెళ్ళి శ్రమ అనుకోకుండా, కాకపోతే కొంచెం ఎక్కాలండి, ఇబ్బందికరంగానే ఉంటుంది. అయినా పర్వాలేదు, ఎక్కినట్టు కూడా అనిపించదండి. పైకి వెళ్ళే కొంది చల్లటి గాలి ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి పైకి వెళ్ళి అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని మళ్ళీ అవతల సైడ్ నుంచి తిరిగి రావడానికి కూడా దారి ఉంటుంది, అది కూడా చూపిస్తాను. చూసారు కదా, చూసారా, చూస్తుంటే విచిత్రంగా ఉన్నాయి కదా, రెండు కొండల మధ్యలో నుంచి చిన్న దారి, ఎంత లావు వాళ్ళైనా పట్టే దారి అనమాట. అదేనండి స్వామివారి మహిమ అంటే.
చూసారా, చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొని అందరూ వస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి. తప్పకుండా మీరు కూడా ఎప్పుడైనా చూడాలి, పిల్లలకు చూపించాలి అంటే మాత్రం తప్పకుండా చూడండి అండి. ఇక్కడికి మీరు టూర్ వేసుకున్నారనుకోండి, మాలకోట ఒక్కటే కాదండి, భైరవ కోన, ఇంకా దత్తాత్రేయ క్షేత్రం అవన్నీ దగ్గర దగ్గరలోనే ఉంటాయి. ఒక 50 కిలోమీటర్లు 40 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటాయి. అవి కూడా ఈసారి మీకు తప్పకుండా చూపిస్తానండి. చూడదగ్గ ప్రదేశాల్లో భైరవ కోన కూడా ఒకటి చాలా బాగుంటుంది. ఈ మాలకొండకి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి మాలకొండ, భైరవ కోన అవన్నీ మీరు చూసుకోవచ్చు. ఒక రోజు వచ్చారంటే తప్పకుండా ఎప్పుడైనా టూర్ వేయాలనుకున్నప్పుడు ఇటు సైడ్ కూడా వచ్చి ఈ మాలకొండ క్షేత్రాన్ని కూడా దర్శనం చేసుకోండి. కాకపోతే ఒక శనివారం మాత్రమే తెరవబడుతుందండి, బాగా గుర్తుపెట్టుకోండి. శనివారం మాత్రమే మనం ఈ క్షేత్రాన్ని, స్వామివారిని దర్శనం చేసుకోగలుగుతాము. విడి రోజుల్లో ఎలాంటి ఎలౌ చేయడానికి వీలుండదండి. పైకి కూడా వెళ్ళనివ్వరు, కొంచెం కొండ ఎక్కడానికి కూడా వీలుండదు అనమాట. భారీ బందోబస్తు ఉంటారు. అలా ఎందుకు పెట్టారో ఇప్పటివరకు ఎవరికి తెలియదండి. ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ. ఆ ఆనవాయితీని అయితే మారవకుండా శనివారం రోజు మాత్రమే భక్తులకు దర్శనం ఇచ్చే స్వామి ఈ లక్ష్మీ నరసింహస్వామి, మాలకొండ క్షేత్రం లక్ష్మీ నరసింహస్వామి అండి. నువ్వు చూడండి, మార్నింగ్ తక్కువగా ఉన్నారని చెప్పే కదా, ఇప్పుడు చూడండి అండి, మాకు దర్శనం అయ్యి రిటర్న్ రాబోయేసరికి ఎంతమంది ఉన్నారో అసలు విసుగ వేస్తే రాలినంత జనం అని ఉన్నారండి. అంతమంది ఇంకా విపరీతంగా వస్తారు లేట్ అయ్యకుంది. ఇప్పుడు జస్ట్ 9-10 లోపే ఇంతమంది ఉన్నారంటే ఇంకా సాయంత్రం వరకు ఎంతమంది ఉంటారో ఒక్కసారి ఊహించుకోండి. చూసారు కదా, కమ్మ మంచిగా ఇక్కడ అంగళ్ళు అన్నీ ఉన్నాయండి. టిఫిన్ సౌకర్యం ఉంది. పైన అన్నదానం కూడా చేస్తారండి. పొద్దున పూట అయితే ప్రసాదాలు ఫ్రీగా పెడుతూ ఉంటారు. ఎవరైనా ఇట్లా తినని వాళ్ళు వెళ్ళి తినొచ్చు. లేదు మాకు టిఫిన్ చేస్తామంటే కొండపైనే టిఫిన్ సెంటర్ ఉంది. లేదనుకుంటే కొండ దిగామనుకోండి, కొండ దిగిన తర్వాత చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను. ఇక్కడ అందరు దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. ఇంక చూడండి అండి, గోరింట్లాకు చిన్నప్పుడు నేను కూడా ఇలానే వేయించుకున్నాను. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసేది. ఇక్కడ ప్రత్యేకంగా వచ్చిన వాళ్ళందరూ వేయించుకుంటూ ఉంటారు. చూసారా, మనకి ఏది కావాలంటే అది వాళ్ళకి చూపించామంటే చాలు, ఒక 20 రూపాయలు అలా తీసుకొని ఇలా చేతికి వేస్తున్నారు. చాలా బాగుంది కదా. చాలా రోజుల తర్వాత చూసా కదా, కొంచెం సేపు అక్కడే ఆగిపోయాను నేను. మీరు కూడా చూస్తారని చెప్పి వీడియో తీశాను. మీరు కూడా చూసే ఉంటారు ఎక్కడికైనా ఇలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఇవి తప్పకుండా ఉండే ఉంటాయి కదా. చిన్న పాప చక్కగా వేయించుకుంది. కానీ ఎక్కువ రోజులు ఉండదు, ఒక రోజు 2 రోజులు ఉన్నా కూడా చాలా బాగుంటాయండి ముచ్చటగా చూడటానికి. వావ్, చాలా బాగుంది. ఇంకా మీకు కాలినడకన దారం చూపించా కదండి. ఇదిగోండి మెట్ల మార్గము. ఈ మెట్లన్నీ పాడైపోయినాయి అంట వర్షాలకి. ఇవి మంచిగా చేయాలంటండి. మొక్కుబడులు మొక్కుకున్న వాళ్ళు, కాలినడకన వచ్చేవాళ్ళు కింద నుంచి ఇలా ఎక్కుకుంటూ వస్తారు. ఇందాక మామూలుగా వెహికల్స్ వచ్చే మామూలుగా రోడ్డు చూపించా కదా, అదేమో కార్లు, బండ్లు, ఆటోలు, బస్సులు ఏమైనా అక్కడి నుంచి వస్తే, నడిచి వచ్చే వాళ్ళు మాత్రం ఇక్కడ వస్తారు. ఇగో చూడండి, కింద నుంచి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్ మాలకొండ క్షేత్రాన్ని. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.